బీహార్లో బీజేపీ, ఎన్డీఏ మిగతా పార్టీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అక్కడనే కాదు, ఎక్కడైనా సరే బీజేపీ చాలా క్లియర్గా స్పష్టంగా ఉంటుంది. బీహార్లో సీట్ల పంపకాలు కావచ్చు, ఓట్ల పంపకాలు కావచ్చు, లేకపోతే నియోజకవర్గాల పంపకాలు కావచ్చు, అన్నీ స్పష్టంగా ఉన్నాయి. అందుకే అంత భారీ విజయం అయితే వచ్చింది. ఇక అభివృద్ధి చేయడం అవన్నీ ఎలా ఉంటాయిలేండి, కానీ సీట్ల పంపకం అనేది ఉండాలి కదా, నియోజకవర్గాల పంపకాలు ఇవన్నీ స్పష్టంగా చేయగలిగింది. 101 స్థానాల్లో మీరు, 101 స్థానాల్లో మేము పోటీ చేయాలని నితీష్ కుమార్కి చెప్తే మొదట్లో ఆయన అలిగాడు. కానీ బీజేపీ ఎక్కడ లొంగలేదు. మీరు అలిగినా చేసినా ఇదే స్పష్టం, ఇదే ఫైనల్, ఇంక దీని గురించి మాట్లాడడానికి లేదు. మీరు 101, మేము 101, మిగతా 41 మన వాళ్ళకి ఇచ్చేద్దాం, ఇంతే. అందరూ స్పష్టంగా పోటీ చేయగలిగారు. మళ్ళీ ఇప్పుడు గెలిచిన తర్వాత నితీష్ కుమారేనా లేకపోతే ఇంకెవరైనా ఉంటారా? బీజేపీ నుంచి ఎవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? మహారాష్ట్ర రాజకీయాలు మళ్ళీ రిపీట్ అవుతాయా? ఇలాంటివన్నీ కూడా ప్రతిపక్షాలు సృష్టించే ప్రయత్నాలు చేసే మీడియా కూడా రకరకాల డౌట్లు క్రియేట్ చేసింది. దీని అంతటికీ క్లారిటీ ఇచ్చేస్తూ బీజేపీ అయితే మొత్తం తేల్చి పడేసింది. నిన్న సోమవారం రోజే మొత్తం తేల్చేసింది. నితీష్ కుమారే ఇక్కడ మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు, 10వసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు, అందులో ఎటువంటి ఇది లేదు. 102 మంది శాసనసభ్యులందరూ కూడా ఎన్నుకుంటారు. ఈరోజు మంగళవారం రోజు అయితే శాసనసభ ఏర్పాటు చేసి అందరూ కూడా ఆయన్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు, సంతకాలు చేస్తారు, గవర్నర్కి అయితే ఇస్తారు. 20వ తారీఖున పాట్నాలో మహాత్మా గాంధీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం ఉంటుంది. మళ్ళీ ఆయనే అధికారాన్ని చేపడతారు, ఆయన ఆధ్వర్యంలోనే బీహార్ రాష్ట్రం ముందుకు వెళ్తుంది అంటూ మొత్తం బీజేపీ అధిష్టానం అయితే స్పష్టంగా చెప్పేసింది. 14 మంత్రి పదవులు జేడీయూకి, 15 మంది బీజేపీకి, మిగతా ముగ్గురు పాస్వాన్ పార్టీకి అయినటువంటి ఎల్జేపీకి, లోక్ జనశక్తి పార్టీకి ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి కూడా స్పష్టంగా చెప్పేసి ఇలాంటి క్లారిటీ ఉండాలి ఏ పార్టీల మధ్య అయినా సరే. అప్పుడు ఇది రావు, తగాదాలు రావు.